మనం ముందు వెళ్తే అక్కడ పనులు మాకు అప్పచెప్తారు, అక్కడ తుడవమంటారు, అక్కడ కుర్చీలు వేయమంటారు, చీరలు తుడవమంటారు, అక్కడ ఇది పెట్టమంటారు, అది పెట్టమంటారని చాలామంది కావాలని ఆఖరికి వస్తున్నారు. కానీ ఆ భాగ్యము, దేవుని పని చేసే భాగ్యము చాలా తక్కువ మందికి వస్తుంది అండి. అది దొరికినప్పుడు మనం వదిలిపెట్టినట్లయితే అది జరగదు అని చాలామంది అనుకుంటారు. కానీ అది మనకంటే ఇంకా మంచిగా చేసేవారు చాలామంది ఉంటారండి. మనకంటే ఇంకా క్లీన్గా చేసేవారు కూడా చాలామంది ఉంటారు. మనకంటే ఇంకా అద్భుతంగా వాటిని తయారు చేసేవారు చాలామంది ఉంటారు. కానీ మనము ఏంటంటే, అది నేను లేకపోతే జరగదు బ్రదర్, అది లేకపోతే జరగదు పాస్టర్, నేనే కేవలం ఒక్కడనే ఆ చర్చిలో అన్ని పనులు చూసుకుంటానని చాలామంది అతిశయిస్తారు. అలాగ కాదండి, మనం లేకపోతే దేవుడు ఎవరినన్నా వాడుకుంటారు. ఏలియా కాలంలో కాకుల్ని వాడుకున్న దేవుడు ఈ రోజుల్లో కూడా ఆయన వాడుకోగలరండి. ఈ రోజుల్లో ఇంకా టెక్నాలజీ పెరిగింది, ఆ టెక్నాలజీని వాడుకోలేరా అంటే వాడుకోగలరు. కానీ దేవుడు ఎందుకు పిలుస్తున్నారంటే మనకు ఆయన ఆశీర్వదించాలి.